నా పేరు కృపారాణి అండి. మా అమ్మాయి రిషికారెడ్డి నైన్త్ క్లాస్లో చదువుతోంది, టీవీఆర్ మోడల్ స్కూల్, చింతల్. ప్రతి విద్యార్థికి ఆల్మోస్ట్ మ్యాథమెటిక్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. అలాగే మా అమ్మాయికి కూడా మ్యాథ్స్ అంటే చాలా ఇష్టం. కానీ అంతకుముందు గంటల తరబడి కూర్చునేది బుక్స్తో పాటు. ప్రాక్టీస్ అనేది, హోంవర్క్స్ అనేది, ఏదో అనేది ఒక ప్రాబ్లమ్ని నాలుగు రకాలుగా చేయడం అయితే రాదు కదా. కానీ LEARN SMART వచ్చిన తర్వాత ఒకటే సమ్ని నాలుగు రకాలుగా చేయగలుగుతుంది, తను మాకు అర్థం చేయిస్తోంది. అదనమాట బాగా డిఫరెన్స్ అయితే కనిపిస్తోంది అనమాట. చాలా మార్పు వచ్చిందండి. చెప్తున్నాను కదా, అంతకుముందు రెండు మూడు గంటలు మిగిలిన సబ్జెక్ట్స్కి తక్కువ ప్రియారిటీ ఇచ్చి మ్యాథ్స్తో ఎక్కువసేపు కూర్చునేది. ఇప్పుడు ఏంటంటే మ్యాథ్స్కి కూడా ప్రియారిటీ ఇస్తుంది, కానీ నాకు వచ్చేసింది అనే కాన్ఫిడెన్స్ బాగా కనిపిస్తుంది ఆమెలో. వాళ్ళ తమ్ముడు ఏదన్నా చేస్తూ రాలేకపోయినా అడుగుతుంటే, ఇదిగో ఇది ఇలా చేయి, నీకు ఈజీగా ఉంటుంది, నేను ఆల్రెడీ స్కూల్లో లెర్న్ స్మార్ట్లో చేశానని చెప్తుంది. అంటే LEARN SMART అనే చిన్న క్రియ కానీ చాలా పెద్ద మార్పు తీసుకొచ్చింది అనమాట. చాలా అంటే మామూలుగా మాకు కూడా ఫ్యూచర్లో ఇంజనీర్ చేయాలని ఉంటుంది. బేసిక్ సబ్జెక్ట్ మ్యాథ్సే. సో మ్యాథ్స్ అంటే భయం పోయి ఇప్పుడు తనకి శ్రద్ధ పెరిగింది అనేది చూస్తే మాత్రం మాకు చాలా ఆనందంగా ఉంది. అవునండి, నిజంగా ఈ సిస్టమ్ అన్ని స్కూల్స్లో ఇంట్రడ్యూస్ చెయ్యాలి. మా స్కూల్ ఇంట్రడ్యూస్ చేసింది, ముందు మా స్కూల్ ఇంట్రడ్యూస్ చేసింది. యాజమాన్యానికి ధన్యవాదాలు చెప్తున్నాను, thanks a lot. కానీ మిగిలిన స్కూల్స్కి కూడా చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఒక ఆ, కొన్ని రోజుల్లోనే అవి మా మా అమ్మాయిలో ఇంత ఇప్పుడు నెక్స్ట్ టెన్త్ బాగా చేస్తుందనే కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇంతవరకు టెన్త్ భయపడుతుంది అనిపించింది, కానీ ఇప్పుడు ఏం లేదు. ఓకే, ఈ మెథడ్ మిగిలిన వాళ్ళు కూడా నేర్చుకుంటే ఇంకా ఫిఫ్త్ సిక్స్త్ నుండి ఇంట్రడ్యూస్ చేస్తే వాళ్ళు ఎయిత్కి వచ్చేసరికి కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది కదా. అది మ్, వాళ్ళు కానీ ఎదురుగా వస్తే మా అమ్మాయితో <laughs> thanks చెప్పిస్తాము. ఆ అమ్మాయి పైన క్లాస్లో ఉంది కాబట్టి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. Thanks a lot sir, thanks a lot. Interesting సబ్జెక్ట్ని ఈజీ సబ్జెక్ట్ చేశారు కదా, thanks a lot with your innovative thought. అంతే కదా, అంతే. ఆ మార్పు తీసుకొచ్చింది లెర్న్ స్మార్టే. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కాదు, ఛాన్స్ ఇస్తే two hundred percent Learn Smart వల్లే ఇది సాధ్యమైంది. Thank you.